Hello everyone, welcome back to Cook with Mom Chef. ఈరోజు నేను easy and tasty mutton Shami Kabab recipe చేయబోతున్నాను. మరి మీరు రెడీనా? Let's start. Mutton Shami కబాబ్కు కావాల్సిన పదార్థాలు: బోన్లెస్ మటన్, శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెడ్ చిల్లీస్, కొబ్బరి నూనె, ఉప్పు, కొత్తిమీర. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని కావాల్సిన పదార్థాలు ఒకటొకటిగా వేసుకుందాం. ఇక్కడ మటన్ని బాగా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మటన్ సాఫ్ట్గా కుక్ చేసుకుంటే Shami Kabab షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మటన్ కుక్ అయిందో లేదో చూసుకుందాం. మన మటన్ సాఫ్ట్గా కుక్ అయింది. ఇందులో ఉప్పు, కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మేము మటన్ని మిక్సీ పట్టుకుందాం. మీరు సాఫ్ట్గా మిక్సీ పట్టుకుంటే Shami Kabab షేపు బాగా వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి, సాఫ్ట్గా లేకుంటే Shami Kabab షేపు ఇలా పర్ఫెక్ట్గా రాదు.
ఇప్పుడు షామీ కబాబ్ని మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక సైడ్ కుక్ కుక్ చేసుకొని నెమ్మదిగా తిప్పి మరొక సైడ్ కుక్ చేసుకోవాలి. ఆయిల్ వేసి ఇటు సైడ్ అటు సైడ్ బాగా క్రిస్పీగా క్రిస్పీ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ పిల్లలకి బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీ ముందుకు తెస్తుంటాము. Thanks for watching.